హలో అండి, 3 layers long frock cutting and stitching చేయాలి అంటే కేవలం మనకి ఒకే ఒక్క పాయింట్ అయితే తెలుసుంటే సరిపోతుంది. ఈ ఒక్క పాయింట్ తెలిస్తే ఎంత కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనైతే డ్రెస్ అనేది సెట్ అవుతుంది. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి నార్మల్గా ఫోటో షూట్కి అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి కంప్లీట్గా 9 మీటర్స్ ఉంది. ఇందులో బేబీకి అదేవిధంగా మదర్కి రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. దీనికోసం మనకి ఫుల్ మెజర్మెంట్ మన డ్రెస్ ఉంది కదా, డ్రెస్ యొక్క ఫుల్ మెజర్మెంట్ ఎంత ఉంది అంటే 47 ఇంచులు ఉంది. అందులో బాడీ కోసం మనకి 14 ఇంచులు అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ బాడీ కట్ చేసుకున్న తర్వాత కింద గేరా ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చూద్దాము, ఓకేనా. ఇప్పుడు దీనికోసం వచ్చేసి ఫస్ట్ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేస్తున్నాను. దీనికి నేను ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లో కూడా ఓపెన్ పెట్టట్లేదు, కానీ ఈ బొద్దు పార్ట్ మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బాడీ యొక్క లెంత్ 14 ఇంచులు అయితే కావాలి. ఓకే, ఇక్కడ కింద ఒక లైన్ మార్క్ చేసుకొని దానిపైన హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్నాను. ఇది ఎందుకోసం అంటే మనకి బాడీ పార్ట్కి కింద గేర పార్ట్ యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్, అదే బ్లౌజ్కి అయితే మనం పావు ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన ఫుల్ లెంత్ ఎంత, 14 ఇంచులు. చూడండి, ఇక్కడ 14 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని 14.5కి ఇంకొక మార్కింగ్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కుట్టు కోసం. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక పొడుగు లైన్ పైన మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత కమ్మర్ ఎంత ఉంది అంటే 33 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఈ 33 ఇంచులు ఉంది కదా, దీన్ని టేప్తోని 4 భాగాలుగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వస్తే అంత మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.2 ఇంచులు వచ్చింది. ఇది వచ్చేసి మనకి నడుము కొలత 8.2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అయితే మార్జిన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ మనం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ కొలత కావాలి. చెస్ట్ కొలత అవసరం లేదు. చెస్ట్ యొక్క పైన భాగంలో అప్పర్ చెస్ట్ కొలత ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకి ఎంత ఉంది, 37 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 37 ఇంచులని సేమ్ ఇదే విధంగా 4 భాగాలు అయితే ఫోల్డ్ చేసుకోండి. ఓకే, అప్పుడు మనకి ఎంత వచ్చింది, 9.2 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకే, ఎంత వస్తే అంత చెస్ట్ కొలత 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోవాలి. ఇది ఎంత తీసుకోవాలి అంటే 1.5 ఇంచ్ 2 ఇంచెస్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ తెలవాలి కదా, అప్పుడు ఎంత తీసుకోవాలి అని అంటే ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది, 37 ఇంచులు ఉంది. అంటే 30 నుండి 40 మధ్యలో గనక చెస్ట్ కొలత ఉంటే ఇక్కడ 5.5 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా 30 కంటే తక్కువ ఉంటే 5 ఇంచులు, 40 కంటే ఎక్కువ ఉంటే 6 ఇంచులు తీసుకోండి. ఓకే, ఇప్పుడు 5.5 ఇంచులు తీసుకొని ఇందులో నుండి నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసేసుకోవాలి. 2.2 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకునేది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ యొక్క నెక్ ఎంత ఉంది అంటే 7 ఇంచులు తీసేసుకోండి. చూడండి, ఇక్కడ 7 ఇంచులు తీసేసుకొని మార్కింగ్ చేసేసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి నాకు నెక్ అనేది బ్రాడ్గా ఉండాలి అని చెప్పిండ్రు. అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, 2.5 తీసుకుంటున్నా. ఎవరికైనా ఈ విధంగా 2.2 తీసుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఇక్కడ డీప్ కావాలి అన్నారు కాబట్టి ఈ విధంగా 2.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా 2.5 ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్కి ఇక్కడ కార్నర్ వచ్చింది చూడండి, ఈ కార్నర్ దగ్గర ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ ఇదే విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి స్క్వేర్ బాక్స్. నెక్స్ట్ చంక కొలత మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, 5.5 ఇంచులు ఉంది. సేమ్ అదే 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే ఈ చంక డౌన్ అనేది లైన్ స్ట్రైట్గా రావడానికి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా అయితే మనం 6 ఇంచులు తీసుకుంటాం. ఇది 100% కరెక్ట్ అని నేను చెప్పను. 6 ఇంచులు తీసుకున్న తర్వాత దాన్ని చెక్ చేసుకోవాలి, కరెక్టా రాంగ్ అనేది. రాంగ్ ఉంటే ఏం చేయాలి అనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఈ మూల దగ్గర 1.5 ఇంచు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఒక రౌండ్గా అయితే మార్క్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒక్కసారి కొలుచుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. 8.5 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 17 ఇంచులు ఉంది. మన చంక కొలత ఎంత ఉంది, 17 ఇంచులు. వావ్, సూపర్ సెట్ అయింది కదా. ఒకవేళ మీకు గనక ఇక్కడ మనం మార్కింగ్ చేసిన చంక కొలత మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ కాలేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు అందరికీ ఈ విధంగా సెట్ అవుతుందని ఏం లేదు కదా. సెట్ కాకపోతే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం 6 ఇంచులు తీసుకున్న లైన్ ఉంది కదా, దీన్ని మనం కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఎగ్జాక్ట్గా 6 తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుండి అంటే 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో ఉండే విధంగా తీసుకుంటే మనకి సరిపోతుంది. ఈ చంక కొలతకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనుకోండి, మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఈ విధంగా తీసుకున్నా కూడా షోల్డర్స్ జారవు. ఒకవే ఇలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందనుకోండి షోల్డర్స్ అనేవి అస్సలు జారవు. అయినా కూడా షోల్డర్స్ జారుతున్నాయి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకేనా. ఇంకా కూడా భుజం అనేది టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నందుకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది దేనికోసము, డాట్ కోసం. ఈ డాట్ ఎంత పొడుగు తీసుకున్నా పర్వాలేదు కానీ సైడ్కి మాత్రం కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో పట్టేసినట్టుగా, నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. ఇది నార్మల్గా బ్లౌజ్కి అయితే ఈ విధంగా తీసేసుకుంటాం. కానీ ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటి? ఫ్రాక్, అవునా? సో ఈ డాట్ దగ్గర నుండి ఇలా కొంచెం క్రాస్లో పైకి తీసేసుకోండి. ఈ విధంగా కనుక మీరు కట్ చేసుకున్నారనుకోండి, ఫ్రాక్కి ఇక్కడ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. లేదు మీరు ఇక్కడ ఎక్కువ తీసుకున్నారనుకో, ఇలా స్ట్రైట్గా తీసుకున్నారనుకోండి, సైడ్కి ఏమవుతుందంటే ఇటు కిందికి డౌన్ అయిపోయి నీట్గా అయితే కనబడకుండా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఓకే, ఇప్పుడు నేను దాన్ని కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కట్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. సో ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ ఇవ్వాలంటే అవసరం లేదు. నేను స్టార్టింగ్ ఏం చెప్పినాను, ఈ డ్రెస్కి ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ కూడా ఓపెన్ ఇవ్వట్లేదు. కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ ప్లేస్లో కట్ చేసేసుకుందాం. ఈ ప్లేస్లో ఎలా కట్ చేసుకోవాలి అంటే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఫ్రాక్ ఎప్పుడు కూడా స్ట్రైట్గానే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మరి ఇటు ఓపెన్ పార్ట్స్ వస్తాయి, అవునా? సో ఓపెన్ పార్ట్స్ రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. అంతకంటే ముందు ఇది ఏ విధంగా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఒక అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను ఫస్ట్. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా నేను మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ లైన్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే ఈ రెండు పార్ట్స్ని మనం ఇక్కడ స్టిచ్ వేసేసినాం అనుకోండి, క్లాత్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది, మనకి జాయింట్ అనేది ఎక్కడ పడకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు నెక్ వచ్చేసి 5.5 ఇంచులు అవుతుంది. పైన హాఫ్ ఇంచ్ కుట్టుకోతుంది కదా, అందుకోసం 6 ఇంచులకి మార్కింగ్ పెట్టేస్తున్నా. పైన హాఫ్ ఇంచ్ మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అందుకోసం ఇదిగోండి 6 ఇంచులు. ఇక్కడ ఎంత తీసుకున్నాం, 2.5 ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే 2.5 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి స్క్వేరే కావాలి. సో అందుకోసం నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ డాటెడ్ మెథడ్. ఒకవేళ మీకు ప్రిన్స్ కట్లో కావాలి అనుకుంటే ఇక్కడ ప్రిన్స్ కట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను మీకు గ్రీన్ కలర్ డ్రెస్తోనే ఒక ఫుటి పెట్టినాను, దాని యొక్క లింక్ కూడా కింద యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ప్రిన్స్ కట్లో ఫ్రాక్ విత్ అంబ్రిల్లా ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది.
సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రాక్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇందులో మనం ఏం కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ నాకు హ్యాండ్స్కి లైనింగ్ అవసరం లేదు, కానీ నేను ఏ మోడల్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన చూపించడం కష్టమవుతుంది కదా, అందుకోసం లైనింగ్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కింద కరెక్ట్గా లేదు కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. దాని తర్వాత దీనికి కిందికి ఒక 1 ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఈ 1 ఇంచ్ మార్జిన్ దేనికోసము అంటే మనం కింద ఫోల్డ్ చేస్తాం కదా, అందుకోసం తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 10 ఇంచుల పొడుగు అయితే కావాలి. అందుకోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా. ఇది ఎందుకోసం హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం. ఈ విధంగా 10.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. 10.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఇది ఉందా, ఈ ప్లేస్లో ఒక 4 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేస్తున్నా. 5 ఇంచెస్ తీసుకోవచ్చు, 4 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 4 ఇంచెస్కి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత కావాలి అనుకుంటే ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏం కావాలి, ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి, 3.5 ఇంచులు. 3.5 ఇంచులు ఇక్కడికి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అంటే మోచేతి దగ్గర ఫిట్టింగ్ ఉంటుంది చూడండి, ఆ మోచేతి దగ్గర ఫిట్టింగ్ వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే 10 ఇంచుల ఫిట్టింగ్ అయితే ఉంది. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులు. ఇక్కడ 5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఆర్మ్ హోల్ చంక కొలత ఎంత ఉంది, 17 ఇంచులు. 17 ఇంచుల సగం ఎంత, 8.5. ఇప్పుడు ఈ 8.5 అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. 0 అనేది ఎక్కడ ఉండాలి, ఈ హ్యాండ్ యొక్క డౌన్ ఉంది కదా, ఈ హ్యాండ్ డౌన్ పైన తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఏం కావాలి మనకి, ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్కి పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అనుకుంటే ఇక్కడ నుండి ఈ ప్లేస్ నుండి అయితే అవసరం లేదు, ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక పావించు డౌన్ తీసుకోండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నది కొంచెం ఇలా డౌన్ చేసుకొని రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. మరి ఈ ప్లేస్లో మనం కట్ చేయట్లేదు కదా అంటే ఈ ప్లేస్లో అయితే అవసరం లేదు, ఈ విధంగా తీసేసుకోవాలి. మరి దీనికి హ్యాండ్స్కు లోతు తీయాలా వద్దా అంటే సేమ్ దీన్ని కూడా హ్యాండ్ లోతు తీయాలి. మరి ఎక్కడ నుండి అంటే ఈ ప్లేస్ నుండి ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఈ లోతు తీసింటే ఎక్కడ కుట్టాలి, ఫ్రంట్ సైడ్లో. లోతు తీయండి వెనకాల సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. కానీ మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే స్టిచ్ చేయాలి కదా, ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.
ఇప్పుడు మనం బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ కింద గేరా పార్ట్. గేరా పార్ట్ వచ్చేసి మనకి ఇట్లా 3 frills లాగా ఉండాలి. ఈ frills యొక్క సైజ్ ఎంత ఉంది అంటే మొత్తం సైజ్ ఎంత ఉంది అంటే 33 ఇంచులు, మొత్తం 47, అందులో పైంది పార్ట్ 14, కిందిది ఎంత 33 ఇంచులు. ఈ 33 ఇంచులని అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేయొద్దు. ఓకే, పైంది 12, 11, 10. ఇప్పుడు ఇవి మొత్తం కలిపితే ఎంత వస్తాయి చూడండి, 12, 11, 10 అంటే మొత్తం మనకి 33 ఇంచులు వస్తుంది. ఓకే, మరి ఇది ఏ విధంగా కట్ చేయాలి అంటే దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను నేను, 13 ఇంచుల కట్ చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ పైన జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, అదేవిధంగా ఈ కింది పార్ట్ దీనికి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిసి 13 ఇంచెస్. సేమ్ ఇదే విధంగా 12 ఇంచెస్. ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, కానీ ఈ కింది లేయర్ కాబట్టి దీన్ని మనం లోపలికి పోగులు అనేవి రాకుండా ఫోల్డ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 11.5 ఇంచులు అయితే ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు మీకు ఇవైతే అర్థమైనాయి అవునా? మరి ఇది ఏ విధంగా క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి శారీ. ఇదిగోండి, మీకు డౌట్ ఉంటే ఒకసారి చూడండి, హెమ్మింగ్ కూడా చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది ఒకవేళ మనం ఈ విధంగా ఇప్పుడు చూడండి ఇటు నుండి ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఏమవుతుందంటే లైన్స్ అనేవి అడ్డం వస్తాయి. ఇలా ఈ విధంగా లైన్స్ అనేవి అడ్డం వచ్చినప్పుడు మనకి నీట్గా కనబడదు, అదేవిధంగా frills కూడా సరిగ్గా సెట్ కావు. సో అప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇట్లా కట్ చేసేసుకోండి. ఈ మనకు కొంగు పాటు ఉంటుంది చూడండి, కొంగు పాటు నుండి ఇలా కట్ చేసే ఇట్లా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఎందుకంటే కేవలం లైన్స్ ఈ విధంగా ఉన్నాయి కాబట్టి తీసేసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఫస్ట్ ఎంత పొడవు కట్ చేసుకోవాలి, 13 ఇంచులు. ఇదిగోండి ఈ విధంగా 13 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని 13 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సో నేను ఫ్రాక్స్ చూపించకపోవడానికి రీజన్ ఏంటి అంటే నార్మల్గా ఈ వీడియోస్ సరిగ్గా చూపించడానికి ఉండదు, అందుకోసమే నేను మ్యాక్స్ ఫ్రాక్స్ అనేవి చూపించాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇలా పట్టేసుకొని 2 సైడ్స్ ఇట్లా పట్టేసుకొని ఒకరు అటు ఒకరు ఇటు పట్టేసుకొని ఇది కట్ చేసేసుకోవాలి. మరి ఇది ఎంత పొడవు కట్ చేసుకోవాలి అనేది కూడా ఉండాలి కదా. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఈ విధంగా కొలుచుకుంటే ఇది ఎన్ని మీటర్స్ ఉందో చూసుకుందాం చూడండి. నార్మల్గా నేనైతే 2.5 ఇంచెస్ తీసుకుందాం అనుకుంటున్నా పైంది. ఇదిగోండి ఇప్పుడు ఇది 1 మీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో ఇప్పుడు ఇది 1 మీటర్ కంటే ఎక్కువ ఉంది అంటే ఇది 2 లేయర్స్ కలిపినాం అనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది మనకి 2.25 అవుతుంది. అంటే ఇది వచ్చేసి మనకి 2.25, ఈ లేయర్స్ మొత్తం పొడుగు వచ్చేసి 2.5 తీసేసుకోండి. ఇది వచ్చేసి ఎంత తీసుకోవాలి అంటే దీనికంటే ఒక 2 మీటర్స్ ఎక్కువ తీసుకోండి. ఇది 2.5, ఇది 4.5, ఇది వచ్చేసి మనకి ఎంత తీసుకుందాం, 4.5 అంటే 5.5, 6.5, 7. ఇది వచ్చేసి మనకి 2.5 మీటర్స్. ఇది వచ్చేసి మనకి 5 మీటర్స్, ఇది 7 మీటర్స్. అట్లా తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదేంటి చీర ఉండేది 6 మీటర్లు, మనకి ఇన్ని మీటర్స్ ఎట్లా అవుతుంది అని అంటే మనం తీసేసుకునేది ఇలా తీసుకుంటున్నాం కదా, ఈ విధంగా తీసేసుకోండి, మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. 5 మీటర్ల వరకు 11 ఇంచుల పొడుగుతోనే 5 మీటర్లు, 10తోని 7 మీటర్లు. ఒకవేళ ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే నేను ఆ వీడియో చూపించడానికి ట్రై చేస్తాను ఏ విధంగా కట్ చేస్తాను, ఓకేనా. సో ఇది వచ్చేసి మరి దీనికి లైనింగ్ కట్ చేసుకోవాలి కదా, లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా తెలవాలి కదా. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ అయితే నేను ఏం కట్ చేయట్లేదు, నార్మల్గా నడుము దగ్గర కుచ్చులు అయితే పెట్టేస్తాను ఇట్లా. ఓకే, పైన కుచ్చులు పెట్టేసుకొని కింద ఒక పొడుగు చూసుకుంటే సరిపోతుంది. దీనికి మళ్ళీ దీన్ని కూడా ఫ్రిల్స్లా కట్ చేయాలంటే ఏది అవసరం లేదు, జస్ట్ పైన నడుము దగ్గర కుచ్చులు పెట్టేసుకొని కిందికి వదిలేసుకుంటే సరిపోతుంది. ఎంత పొడుగు కావాలి మనకి, ఇది మొత్తం 33 ఉంది కదా, ఇది వచ్చేసి మనకు 32 ఇంచులకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం తక్కువ ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి కటింగ్. నెక్స్ట్ ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం.